All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారి యొక్క సందేశం మాస్టర్స్, ధ్యాన అభ్యాసం చేసేవారు మనసు మీద సంపూర్ణ ఆధిపత్యం సంపాదించినప్పుడు యోగి అవుతారు మాస్టర్స్. యోగి అయిన వారు అచిరకాలంలోనే దివ్య చక్షువును సంపాదించుకున్నప్పుడు ఋషి అవుతారు మాస్టర్స్. ఋషి అయిన వారు మూడో కన్నుతో తన గత జన్మలను చూసుకున్నప్పుడు రాజఋషి అవుతారు మాస్టర్స్. రాజఋషి అయిన వారు తానే సర్వం, సర్వం తానేనని తెలుసుకున్నప్పుడు బ్రహ్మఋషి అవుతారు మాస్టర్స్. బ్రహ్మఋషి అయినప్పుడు అనేక అనేక సిద్ధాంతాలతో పనిచేస్తూ ఉంటారు మాస్టర్స్. సృష్టి యొక్క సకల మౌలిక సత్యాలను తెలుసుకుంటారు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మనం గురువు గారి యొక్క సందేశం ప్రతినిత్యం పాటిస్తూ యోగిగా, ఋషిగా, రాజఋషిగా, బ్రహ్మఋషిగా ఎదుగుతూ ఉందాం మాస్టర్స్. అలాగే ప్రతినిత్యం ఎరుకతో ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేస్తూ అందరికీ జ్ఞానం నేర్పిస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you.